Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
వాల్మీకుల బోయల సంక్షేమానికి ఐదు వందల కోట్లు కేటాయించాలి. మహబూబ్ నగర్ జిల్లా కేంద్ర సంఘం కార్యాలయంలో బోయ వాల్మీకుల సమావేశం తెలంగాణ వాల్మీకి సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కప్పెట నరసింహ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న రాష్ట్ర అధ్యక్షులు అడ్వకేట్ బి కురమయ్య మరియు రాష్ట్ర కార్యదర్శి ఎర్ర నరసింహ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి కులవృత్తి లేని మా వాల్మీకి బోయలకు వెంటనే కార్పొరేషన్ను ఏర్పాటు చేసి అందులో పాలక మండలి నియమించి ప్రభుత్వం వెంటనే ఐదు వందల కోట్లు నిధులు కేటాయించి మా బోయల సంక్షేమానికి పెద్దపీట వేసి ఆదుకోవాలని, ఆర్థికంగా చితికిన జీవితాల్లో వెలుతురు నింపాలని, అలాగే విద్య, ఉద్యోగ, వైద్య, రాజకీయ రంగాలలో మా బోయ వాల్మీకులకు సముచిత స్థానం కల్పించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి విన్నవించుకుంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అలాగే మా బోయల ప్రధాన డిమాండ్ ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న మా వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేర్చే విధంగా డాక్టర్ చెల్లప్ప కమిషన్ రిపోర్టు ఆధారంగా అసెంబ్లీలో ఏకపక్షంగా తీర్మానం చేసి కేంద్రానికి పంపించి వాల్మీకి బోయల ఎస్టీ పునరుద్ధరణ జాబితాలో చేర్పించి మా వాల్మీకి బోయల చిరకాల కల నెరవేర్చాలని తెలియజేసుకుంటూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లుగా బోయ వాల్మీకులను విస్మరించి ఎమ్మెల్సీ స్థానాన్ని కేటాయిస్తామని చెప్పి మోసం చేసిందని తెలియబరుస్తూ, రాజ్యాంగబద్ధంగా వేసిన చెల్లప్ప కమిషన్ రిపోర్టుకు వ్యతిరేకంగా తప్పుడు తీర్మానాలు చేసి కేంద్రానికి పంపించి ఎస్టీలో చేర్చకుండా మోసం చేసిందని, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న పద్నాలుగు నియోజకవర్గాల్లోని వాల్మీకి బోయలు కాంగ్రెస్ని ఆదరిస్తే రాష్ట్రంలోని అన్ని కులాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాల్మీకి బోయలను విస్మరించారని, రాజకీయాల్లో రాజ్యాధికారంలో కూడా ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వకుండా మోసం చేసిందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల జనాభా కలిగి ఉన్న మాకు ఉమ్మడి జిల్లాలో ఆరు లక్షలు ఉన్న వాల్మీకి బోయలకు బీసీలలో మొదటి ప్రాధాన్యత మాకు కల్పించాలని అడిగితే ఏ పార్టీ కూడా ఎంపీ సీటు కేటాయించకుండా మోసం చేశాయని, తదుపరి కార్యాచరణ గురించి తేదీ పదిహేడు మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజు ఆదివారం ఉదయం పది గంటలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాల్మీకి బోయలు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ముఖ్యమైన వాల్మీకి బోయ రాష్ట్ర పదాధికారుల సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని కార్యాచరణ ప్రారంభిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోశాధికారి సతీష్ కుమార్, జిల్లా వాల్మీకి యువసేన అధ్యక్షులు కావలి దుర్గాప్రసాద్, పట్టణ అధ్యక్షుడు బోయ నాగరాజు మరియు కార్యనిర్వాహక అధ్యక్షుడు బోయ సత్యం మరియు ఉద్యోగ నాయకులు జయరాం తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
నమస్కారం.
జై వాల్మీకి, జై జై వాల్మీకి. వాల్మీకి బంధుమిత్రులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ ఉద్యమ సామాజిక నమస్కారాలు. ముందుగా ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడ మా జిల్లా కోశాధికారి సతీష్ కుమార్ గారు, మా జిల్లా ఉపాధ్యక్షులు కపట నరసింహన్న గారు, మా జిల్లా యువసేన అధ్యక్షులు దుర్గాప్రసాద్ గారు, మా పట్టణ అధ్యక్షులు నాగరాజ్ గారు, మా పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ సత్యం గారు, మా ఉద్యోగ సంఘం జయరాం గారు, మరి మా మిత్రులు, మా కులబంధువులు అందరూ ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి నిన్న గత నెల రోజుల నుంచి అన్ని రాజకీయ పార్టీలకు మేము అప్పీల్ చేసినాము. తెలంగాణ రాష్ట్రంలో పది లక్షల మంది వాల్మీకి బోయల జనాభా ఉంది. గత సుదీర్ఘంగా మేము పోరాటం చేస్తున్నాం. ప్రధానమైనది మా డిమాండ్ ఎస్టీ. ఆ ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పి అనేక రాజకీయ పార్టీల నాయకులకు వినతి పత్రాలు ఇచ్చాం, అనేక పార్టీ గడపలు తొక్కాం. కానీ ఏ రాజకీయ పార్టీ కూడా మాకు ఎలాంటి సహాయ సహకారాలు అందించలేదు. వాళ్ళ ఎన్నికల్లో మా వాల్మీకి బోయల ఓట్లుని దండుకోవడం తప్పితే మా బోయల గురించి ఏ పార్టీ కూడా మాట్లాడలేదు. గత నెల రోజుల నుంచి కూడా మేము అన్ని రాజకీయ పార్టీలకు అప్పీల్ చేసినాము. మాకు బీసీలలో మొదటి ప్రాధాన్యత మా వాల్మీకి బోయలకు ఇవ్వండి, రాజ్యాధికారంలో మాకు అవకాశం కల్పిస్తే ఆ ఎస్టీ ఏ రాజకీయ పార్టీ చేయకున్నా మేమే పార్లమెంట్కి వెళ్ళి మా ఎస్టీని డిమాండ్ని మేమే నెరవేర్చుకుంటాము అని కూడా అడిగాము మొన్నటికి మొన్న. అలాగే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉండి వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేరుస్తాం చేరుస్తాం చేరుస్తామని తీర్మానాల రూపంలో దానికి అనేక కొర్రీలు పెట్టి బోయల ఓట్లు దండుకొని ఈరోజు గతం మోసం చేసింది బీఆర్ఎస్ పార్టీ. అలాగే బీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది కదా అని చెప్పి మా బోయలకు కాంగ్రెస్ పార్టీలో మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీని ఆదరించింది మా బోయలు. ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే మా జనాభా అత్యధిక జనాభా ఉన్న ఉమ్మడి పాలమూరు జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల్లో ఆరు లక్షల మినిమం ఆరు లక్షల జనాభా ఉంటారు. మిగతా పాత జిల్లాల ప్రకారం మిగతా నాలుగు లక్షలు రాష్ట్ర వ్యాప్తంగా ఉంటారు. అలాగే ఇంత జనాభా ఉన్న మాకు అదే ముఖ్యమంత్రి గారు, గత ప్రతిపక్ష నాయకుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా బహిరంగ సభలో, గద్వాల నడిగడ్డలో బహిరంగ సభలో వచ్చి కూడా మా వాల్మీకి బోయలతోటి మీ ఇంట్లో తిన్నాము, మీ ఇంట్లోనే చదువుకున్నాము అని అన్నారు. సరే, మాకు కూడా న్యాయం చేస్తారేమో అని చెప్పి మేము కూడా మీకు మేము అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీ ఇస్తాము, రాజ్యాధికారంలో మీకు కూడా భాగస్వామ్యం ఇస్తామని చెప్పి అది మాటల వారికే పరిమితం. ఓట్లు వేసుకున్న తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎలాంటి తేడా లేదు. మొన్న మొన్నటికి మొన్న అన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. గత ప్రభుత్వం బీసీ బంధులో కూడా మా వాల్మీకి బోయలకు స్థానం కల్పించలేదు. అలాగే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మా వాల్మీకి బోయల ఫెడరేషన్ కార్పొరేషన్లో ఎలాంటి ఫెడరేషన్ ఏర్పాటు చేయకుండా, దానికి పాలక మండలి కూడా నిర్మించకుండా మాకు ఎలాంటి ఎలాంటి జీవనోపాధి లేని వాల్మీకి బోయలు ఈరోజు అన్నమో రామచంద్ర అని ఆర్థికంగా కుమిలిపోతున్నారు. విద్యాపరంగా, వైద్యపరంగా, వృత్తిపరంగా ఎక్కడ లేకుండా ఈరోజు మా వాళ్ళు చాలా వెనుకబడి ఉన్నారు. కాబట్టి మేము ఈ పత్రికాముఖంగా ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మా వాల్మీకి బోయలను కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఐదు వందల కోట్లు నిధులు కేటాయించి దానికి పాలక మండలి ఏర్పాటు చేసి మాకు ఈ మధ్యకాలంలోనే చేస్తే మేము వాళ్ళకి మా బోయలు ఇంతో అంతో రుణపడి ఉంటారు. లేకపోతే భవిష్యత్ ఉద్యమ ప్రణాళిక ఎలా ఉంటుందంటే, రేపు పదిహేడు తారీఖు ఆదివారం రోజు మా రాష్ట్ర పదాధికారుల సమావేశం కూడా ఇక్కడే ఏర్పాటు చేసి భవిష్యత్ కార్యాచరణ రేపు పదిహేడు తారీఖు ఇదే మహబూబ్ నగర్లో జిల్లా కేంద్రంలో మా రాష్ట్ర వ్యాప్తంగా మా వాల్మీకి బోయల ముఖ్య ముఖ్యులు రాష్ట్ర పదాధికారుల సమావేశం మా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు జరుగుతుంది. రేపు భవిష్యత్ కార్యాచరణ మా వాల్మీకి బోయల ఎస్టీ డిమాండ్ మీద రేపు మా భవిష్యత్ కార్యాచరణ ప్రకటించబడుతుందని ఈ ఈ సమావేశం ఈ ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ అందరికీ జై జై వాల్మీకి, జై జై వాల్మీకి.